చరిత్ర. ఇగో చూడు, ఏం పట్టుకొని తిరుగుతున్నాడు? కట్టెలు, కత్తులు. కాంగ్రెస్ కౌన్సిలర్ ఇన్ని పోరలను రెచ్చగొడుతున్నాడు వీడు. మళ్ళీ ఈడు ఎవరితో ఉన్నాడు? ఇగో వీడు మాస్క్ పెట్టుకొని రాహుల్ గాంధీతో ఉన్నాడు. I will go to the BJP office, ఈ స్టోన్, ఈ పత్తర్బాజీ ఏదైతే ఉంటుందో చూడు, దాన్ని నేనే లీడ్ చేస్తానంటున్నాడు. వన్ స్టేట్మెంట్ వీడియో ఉన్నది నా దగ్గర. ఇప్పుడు చెప్పురి ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు మీరు చెప్పురి, కంప్లీట్గా కారణం ఎవడు అని అంటే వీని మీద దేశద్రోహ చట్టం పెట్టాలా అంట ఇప్పుడు నేను వాంగ్చుక్ గాని మీద. సెన్సిటివ్ జాగల ఈడు మళ్ళా ప్రజల మనసులను చెడగొట్టి ప్రొటెస్టులు లేపుతున్నాడు. ఆర్కెస్ట్రేటర్ వాడు. వాడి మీద దేశద్రోహ చట్టం పెట్టి వాడిని లోపలేయాలన్నా వద్దా మీ కమెంట్ రూపంలో చెప్పురి ఫ్రెండ్స్. ప్రొవోకేటివ్ స్టేట్మెంట్లు పెట్టి మాబుని రెచ్చగొట్టి ఈ వాంగ్చుక్ గాడు మళ్ళా అంబులెన్స్లో పోయిండు ఈడు ఇంటికి తప్పించుకొని అంబులెన్స్లో వెళ్ళిపోయిండు. ఈడు ఎందుకు నువ్వు నిరాహార దీక్ష ఆపేసినావురా జన్జీ పోరలను రెచ్చగొట్టి? ఈడు సైంటిస్ట్ కాదు, ఈడు అనార్కిస్ట్, ఈడు దేశద్రోహిడు. ఈయన పొలిటికల్ అంబిషన్స్ కోసం.